హాయ్ అండి. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. నాకు తెలిసి అయితే రెండు గంటలన్నర సినిమా ఒకటి తీసేయచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇది ఇంకొక టేకు చెట్టు అండి. పదహ ఇరవై అడుగులు బారు ఉంది, చాలా ఎత్తుందండి చెట్టు.
చాలా పెద్ద చెట్టు అండి.
ఇదంతా నక్షత్ర వనం అంటండి. అంటే నక్షత్రానికి సంబంధించిన నక్షత్రానికి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఆ పేర్లు చెట్లు ఇటు మీద రాసి ఇక్కడ వేశారు. దాని గురించి నక్షత్ర వనం అని ఇటుకు పేరు పెట్టారు. అదొక హట్టు. పంచవంటి మరి రావి, సీత, అశోక, మర్రి, ఉసిరి, మారేడు ఈ ఐదు వృక్షాలు పంచవంటిగా పిలుస్తారు. ఇవండి. ఇది నవగ్రహ వనం అంటండి. నవగ్రహాలకు సంబంధించిన చెట్లు. ఇది రాశి వనం. ఆయా రాసులకు సంబంధించిన చెట్లన్నీ ఇక్కడ వేశారండి. ఈ రౌండ్ సర్కిల్ ఉన్నంత వరకు ఆయా రాశికి సంబంధించిన చెట్లు వేశారు. కూర్చోటానికి కూడా చక్కగా టేబుల్స్ బల్లలు ఏర్పాటు చేశారండి. పెద్ద యాప చెట్టు, తులసి, ఇంత చక్క చక్కటి మందార మొక్కలు చాలా ఉన్నాయి.
మొత్తం మల్లె మల్లె చెట్లు, మందార,
మల్లి చెట్లు, మందార మొక్కలు. ఇదిగోండి రాధా మనోహరం అంటే ప్లాంట్. ఇవన్నీ చాలా రకాల ప్లాంట్లు ఉన్నాయండి.
బాదం,
ఇవన్నీ పెద్ద ఒక ఐదారు సంవత్సరాల్లో అన్నీ పెద్దవి అయిపోయి చక్కగా ఉంటాయి.
నల్ల బాదం, అడవి
అడవిలో జంతువులు అయితే లేవు కానండి, బొమ్మలు ఉన్నాయి. అచ్చంగా పులి పులి ఉన్నట్టే ఉంది, చిరుత పులిలాగా. పారిజాతం
వెలగ,
చూసారండి ఎంత బాగుందో. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఇవన్నీ చూపించుకుంటే.
బెల్ల, తెల్ల పునికి.
నాగమల్లి చెట్టు అంటండి ఇది.
తాటి మొద్దులు మమ్మల్ని అడిగారండి, మా కోత మిషన్ కానించి తీసుకొచ్చారు. ఎంత చక్కగా. మా దగ్గరే ఊరినే తెచ్చుకోలేదండి, డబ్బులు ఇచ్చే తెచ్చుకున్నారు. పనస చెట్టు అండి, ఎన్ని కాయలు ఉన్నాయో పనసకాయలు. పిల్లలు చక్కగా ఆడుకోవటానికి సాయంకాలం పూట.
అరే యూట్యూబ్ కొంచెం స్లోగా.
సెల్ ఫోన్కి అంకితమైపోయిన పిల్లలు ఈ విధంగా ఆడుకోవటం ఇప్పుడే చూస్తున్నానండి.
స్లోగా స్లోగా. అరే ఒక్క నిమిషం
ఈ రోజుల్లో పిల్లలందరూ సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయారు. కానీ పిల్లలు ఎంత వికాసంగా ఆనందంగా ఆడుకోవటం ఇప్పుడే చూస్తున్నాం మళ్ళీ ఈ మధ్యకాలంలో.
చాలు.
పిల్లలు ఇప్పుడు ఎక్కుతారు చూడండి. స్టార్ట్. ఇవన్నీ పోలీసు వాళ్ళు మిలిటరీ వాళ్ళకి ఇచ్చే శిక్షణకు సంబంధించినవి అండి. పిల్లలకు ఇప్పటి నుంచే చిన్నప్పటి నుంచే మనం ఇవన్నీ అలవాటు చేస్తే భవిష్యత్తులో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి ఇవన్నీ.
ఆడు ఎక్కాడుగా పాపం. జంప్స్ సూపర్.
అంటే మేము యూట్యూబ్ లో కనపడుతున్నాం అయితే.
మరి వచ్చేది అవే, మరి అందుకనే తీసింది ఛానల్లో అప్లోడ్ చేయటానికి.
మనం మన ఎత్తి అంటారా? నేను ఇంటికెళ్ళి కొడతా.
వైరల్ అవుతారు బ్రో, వైరల్ అవుతారు.
అమ్మో
సూపర్. చివరి దాకా రా, స్కిప్ చేయకు.
మధ్యలో దొరికేస్తే
Very good. Last last super. కలిపోయానా? Hi చెప్పండి. చెప్పరా మచ్చా.
Channel subscribe
అది ప్లీజ్ do subscribe అనండి. One two please do subscribe.
do subscribe.
నేనేమో వీళ్ళ చుట్టాలు సైకిల్ చేస్తా.
ఓ
Please do subscribe. Subscribe.
అరే ఒకసారి ఒక కాలు వదులురా.
Subscribe. ఒక కాలు కూడా వదలను.
అది కాలు రెండు కాళ్ళు ఒక దాని మీద పెట్టు. ఆగురా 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 ఆగురా. అరే మీ ఫ్రెండ్స్ తో కూడా చెప్పి చేపించండి కూడా. ఆగురా ఆగురా ఆగురా. అరే చెప్పులేరా మురళ నువ్వు.
ఫ్రెండ్స్ చూసారా అడవి.
రే రెడ్ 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 షర్ట్ చెప్పులు అక్కడ ఉన్నాయి.
అంకుల్ ముందు రా,
అనేసిండ్రా అనేది చెప్పేదే ఉంది.
Please do subscribe.
Please subscribe.
Subscribe.
ఇడికి పద.
ఆ,
అరే ఆగండి, జాగ్రత్త జాగ్రత్త. ఓ my God, అయిపోయింది ఫస్ట్. హాయ్ చెప్పండి అమ్మా, హాయ్ చెప్పండి రా బాయ్స్. చెప్తాడు.
Do subscribe.
మన పిల్లల్ని దింపుదామా? ఎక్కేసారు. అరే హాయ్ చెప్పండి రా పైకి ఎక్కాక.
Hi. చాలా బాగుంది. అరే యూట్యూబ్ కాదు యూట్యూబ్.
కింద రా, అన్ను కింద రా, కొంచెం కింద రా, కింద రా. అరే మీకు
హాయ్.
చాలు చాలు చాలు.
హాయ్.
అరే జాగ్రత్త రా.
నందురా.
నేను కూడా నేను కూడా నేను కూడా నేను కూడా. ఎలా వెళ్తున్నారు అయ్యా, భయం వేస్తుంది. ఇది వెనకాల
Hi, please
పడిపోతారు. బాబు పడేస్తారు బాబు ఇలా. నేను కొంచెం ముందుకెళ్ళరా.
ఆ.
చూడండి. Hi hi hi.
Red shirt. అమ్మే దేవుడా, అయ్యో బాబోయ్. అరే అడుగు ప్లేస్ ఇవ్వండి రా.
Hi hi.
అయ్యో తెచ్చాను.
చూడండి.
హాయ్. దమ్ముంటే పట్టుకోరసి కావచ్చు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, నీ అవ్వ తగ్గేదేలే.
దమ్ముంటే పట్టుకోరు షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, నీ అవ్వ తగ్గేదేలే.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే పైరు, నీ అవ్వ తగ్గేదేలే. దమ్ముంటే పట్టుకోరసి కావద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, నీ అప్ప తగ్గేలే.
దమ్ముంటే పట్టుకోవాలి షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, నీ అవ్వ తగ్గేదేలే.
దమ్ముంటే పట్టుకోరసి కావద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్, అస్సలు తగ్గేదిలే.